అసెంబ్లీ ఎన్నికలే టార్గెట్గా పార్టీలో భారీ ప్రక్షాళన చేపట్టారు సీఎం జగన్. నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పులు చేర్పులపై సుదీర్ఘంగా కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో పలువురు నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు సీఎం జగన్. ప్రస్తుతం ఇన్ఛార్జీల మార్పు కసరత్తు వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలలో టెన్షన్ పుట్టిస్తోంది. ఇప్పటికే పదకొండు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేల స్థానంలో కొత్త ఇన్ఛార్జీలను నియమించగా మరో జాబితా విడుదల చేసేందుకు జగన్ సిద్ధమవుతున్నారు. దీంతో సెకండ్ లిస్టుపై వైసీపీ నేతల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. సీటు గ్యారంటీ అనుకున్న వారు ఊపిరి పీల్చుకుంటుంటే స్పష్టత లేని వారు తమ ప్రయత్నాలు తాము చేసుకుంటున్నారు. మొదటి విడత జాబితాలో ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాతో పాటు రాయలసీమకు చెందిన అనేక మంది ఎమ్మెల్యేలతో జగన్ ప్రత్యేకంగా సమావేశమయ్యారు. వచ్చే ఎన్నికల్లో వీరికి ఎందుకు సీటు ఇవ్వలేకపోతున్నామో వివరంగా చెప్పారు. సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో చాలామంది ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటున్నట్టుగా సర్వేలు, ఇంటెలిజెన్స్ రిపోర్టుల ద్వారా అంచనాకు వచ్చారు సీఎం జగన్. ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలను తప్పించి వారి స్థానంలో కొత్త వారికి అవకాశం ఇస్తే విజయానికి తిరుగుండదని లెక్కలు వేసుకుంటున్నారు. ఇందులో భాగంగా సర్వే నివేదికలను అభ్యర్థుల ముందే ఉంచి తప్పనిసరి పరిస్థితుల్లో ఈ నిర్ణయం తీసుకుంటున్నట్టుగా వారికి వివరించారు. పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తుందని, అప్పుడు నామినేటెడ్ పదవులు ఇస్తామని, అన్ని విధాలుగా న్యాయం చేస్తామని జగన్ భరోసా ఇచ్చినట్టు సమాచారం. రెండో విడత జాబితా విడుదల చేసేందుకు తాడేపల్లి కేంద్రంగా నేతలతో వరుస సమావేశాలు నిర్వహించారు ముఖ్యమంత్రి. నలభై మంది ఎమ్మెల్యేల వరకు సీఎం జగన్తో తాడేపల్లిలో సమావేశమయ్యారు.